అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. నా పేరు సరస్వతి. ఈరోజు ఈ వీడియో పండగ సంబంధించిన పనులండి. శ్రావణ మాసం వచ్చేసింది. శ్రావణ మాసం వచ్చేసింది అనగానే ముందుగా మనకు వచ్చే పండుగ నాగుల చవితి. మరి నాగుల చవితి పండుగ కోసం ఒక రోజు కానీ రెండు రోజులు కానీ ముందు నుంచి పండగ పనులు స్టార్ట్ అవుతూ ఉంటాయి కదండి. నాగుల చవితికి రకరకాల పిండి వంటలు అంటే ధాన్యాలతోటి ముద్దలు చేసి పెడుతూ ఉంటాము నాగదేవతలకు నైవేద్యం కోసం. కొన్ని రకాలు ఉంటాయి, చల్లటిగా చేసి పెట్టారనమాట. అమ్మవారికి ఇలా చల్లమిడి అయితే చేసి పెడుతుంటాము, చల్లగా ఉండాలని, వేడి వేడిగా కాకుండా. అదేవిధంగా నాగదేవతలకు కూడా చల్లటి ముద్దలను, చల్లటి చల్లగా అంటే చలవ చేసే ముద్దలు అనమాట పెడుతుంటాం కదండి. అందుకోసం అయితే ఇక్కడ నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ముందుగా ఏం చేశానంటే అంటే కొబ్బరి గిన్నెలు తెప్పించాను. కొబ్బరి గిన్నెలు తెచ్చి కొబ్బరి కూర తురమడము అంతా అయిపోయిందనమాట. ఇవి మూడు గిన్నెల కొబ్బరి కూర తురిమి రెడీగా ఉంచాను. కొబ్బరి గిన్నెలు శుభ్రంగా కడిగి ఆరబెట్టి పెట్టాను అనమాట. ఇంకా రెడీగా మనకు మళ్ళీ కావాలంటే పనికొస్తుందని. ఈ నెలంతా కూడా కొబ్బరితోని చాలా పని ఉంటుంది. ఇంకొచ్చేసి బెల్లము, బెల్లం వచ్చేసి ఇప్పటికైతే కేజీ బెల్లం మెత్తగా దంచి రెడీగా పెట్టాను అనమాట. ఇంకా రకరకాల ముద్దలో వేయడానికి బెల్లం మనకు చాలా ఇంపార్టెంటు. ఒకరోజు అయ్యేది కాదు, ఈ నెలంతా మొత్తము చేస్తూనే ఉంటాము. ఎందుకంటే నీసు పదార్థాలు తినము ఈ మంత్లో, చికెన్ మటన్ లాంటివి ఉండవు కాబట్టి సోమవారాలు శనివారాల్లో ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటాము. ఇంకా వరలక్ష్మి వ్రతాలు అవి కూడా ఉంటాయి. కొబ్బరి గిన్నెలు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే నాగదేవతలకు పాలు పోయడానికి కొబ్బరి గిన్నె చాలా ఇంపార్టెంట్ వస్తుంది, ఇంపార్టెంట్ అనమాట. కొబ్బరి గిన్నె ఎందుకంటే డైరెక్ట్గా నాగదేవతలకు పాలు అలాగే పోసేయమన్నమాట. ఒక చెంబుతోటి ఒక గ్లాస్ తోటి తీసుకొని పో పోసేయమ్మ సైడ్ అయితే కొబ్బరి గిన్నె తీసుకొని అందులో ఒక బెల్లం గుంట పెట్టి పాలు పోసి ఆ గిన్నెలో ఇప్పుడు పోస్తాం అనమాట. అందుకు వీలుగా కొంచెం పెద్ద సైజు కొబ్బరి గిన్నె తీసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. దానికోసం అయితే కొబ్బరి గిన్నెలు. ఇంకా వచ్చేసి ఇంకా పండగ సరుకులు అయితే తెప్పించేసామన్నమాట. నేను మినపగుళ్ళు, బొంబాయి రవ్వ, నువ్వులు, ఇవి వచ్చేసి ప్రస్తుతానికి ఇప్పుడైతే ఇవి అర్ధ కేజీ నల్ల నువ్వులు, ఇంకా వచ్చేసి ఒక అర్ధ కేజీ జొన్నలు, ఇంకా అన్ని ఆలుగడ్డలు, కొత్తిమీర, కూరగాయలు ఉన్నాయి. ఇంకా వచ్చేసి పావు కిలో పప్పు, పావు కిలో పప్పులు అంటే పుట్నాలు, ఇంకా ఒక కిలో ఇంకా బెల్లము, ఇది ఏంటి వచ్చింది, కారం పొడి ప్యాకెట్ తెచ్చారు మా పిల్లలైతే. ఇంకా వచ్చేసి రవ్వ, ఇడ్లీ రవ్వ కిలో. ఇవి ఇలా ఉంటుందండి మా ఇంట్లో అంతా పండగ అయితే. సరుకులు ఐటమ్స్ చూద్దాం రండి. ఫస్ట్ టైం ఎందుకో నాకు ఇలాంటి వీడియో తీయాలనిపించింది. అన్ని సరుకులది నేనైతే చూపిస్తాను అనమాట. ఇంతకుముందు నాకు కెమెరా చాలా అవైలబుల్గా ఉండేది కాదు, స్టాండ్ ఉండేది కాదు. ఇప్పుడు నేను స్టాండ్ తెచ్చుకున్నాను అనమాట, రెండు రోజులైంది. అందుకని ఇలా ఈ విధంగా కొంచెం తీయగలుగుతున్నాను. చూడండి, ఇదైతే ఇడ్లీ రవ్వ, ఈ పప్పులు పప్పులు పుట్నాల పప్పులు కదండి, వీటితోటి కూడా ముద్దలు చేస్తాం ఈ మంత్లో మేమైతే. బెల్లము, ఇవి వచ్చేసి ఇంకా మినపగుండ్లు. మనం ఎక్కువ వాడుకోవటానికి మినప బ్యాళ్ళు కాకుండా ఇలా గుండ్లతో వాడుకుంటే వంటలు చాలా బాగుంటాయి. పప్పులు వాడకూడదు, పప్పుల్ని అవాయిడ్ చేసేయండి. అంటే మినపప్పుని అవాయిడ్ చేసేయండి, మినప గుండ్లు కానీ మినుములు కానీ వాడుకోండి వంటలో, చాలా మంచిది. నువ్వులు, నల్ల నువ్వులు ముఖ్యంగా చాలా మంచిది అనమాట. ఎందుకు నాగదేవతలకు నైవేద్యం కోసం పెట్టడానికైతే పండుగ రోజు నల్ల నువ్వులు ఇంపార్టెంట్. జొన్నలు, జొన్నలు కూడా వీటితో కూడా మేమైతే ముద్దలు చేస్తామన్నమాట. జొన్నలతోటి పేనాలు తయారు చేసి ముద్దలు ప్రిపేర్ చేస్తాము. దానికోసమైతే జొన్నలు తెప్పించాను. మొన్ననే నాలుగు కేజీలు జొన్నలు తెచ్చి శుభ్రపరిచి వాటిని అయితే మిల్లుకి పట్టించుకొని వచ్చి పిండి చేసి పెట్టామన్నమాట. అది రొట్టెలు చేసుకోవడానికి అప్పుడు నేను తీసి పెట్టుకో కొన్ని ఎక్కువ తెచ్చింటే సరిపోను, తేలేదు, అందుకని ఇప్పుడు తెచ్చాను పండగ కోసం సపరేట్గా అరకిలో తెప్పించామన్నమాట. ఇప్పుడు మేము అంతే. బెల్లం అయితే ఆల్రెడీ కిలో బెల్లం రెడీగా దంచి పెట్టాం కాబట్టి ఇప్పుడు ఈ బెల్లంతో అవసరం లేదు. ఇక పక్కన పెట్టేస్తాను దీన్ని అయితే డబ్బాలో ఎత్తి పెట్టేస్తాను. ఇక కొబ్బరి గిన్నెల పని అయితే అయిపోయింది. శుభ్రంగా కడిగి ఉంచాను. వీటిని అయితే ఇది తురిమి పెట్టేశాను. నాకు ఫస్ట్ ముందుగా కావాల్సింది మార్నింగ్ ఇవి నువ్వులు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నువ్వులది కొంచెం పని ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే వీటిని చెరగడము, రాళ్ళు లేకుండా తీసి శుభ్రం చేసి చెరిగి కాసేపు అలా ఆరనిచ్చి వన్ అవర్ అలా గాలి కారనిచ్చి తర్వాత దీన్ని పని ఉంటుంది. ఇంకా ఇదంతా శుభ్రపరిచి కాసేపు గాలి గుంచేసి తర్వాత వచ్చేసి వీటిని గాలి వేయాలి. ఇందులో చిన్నటి ఇసుక ఉంటుంది కదండి, సన్నని ఇసుక ఉంటుంది ఈ నువ్వులలో, సన్నని ఇసుక ఉంటుంది. అసలు ఇది ఏ వేరడానికి ఏరడానికి రాదు, ఏరి పడేయడానికి అయితే రాదు ఇసుక. వాటిని వాటర్లో వేసి గాలి వేయాలి. ముందుగా చేటలో వేసి చెరగాలి. ఏదన్నా ఉంటే పుల్ల ఏదైనా ఉంటే తీసేయాలి పెద్దవి. నెక్స్ట్ వచ్చేసి నీళ్ళతోటి వాటిని గాలి వేయాలి. గాలిస్తే ఇసుక మొత్తం ఒక్క ఇసుక రేణువు కూడా లేకుండా మొత్తం శుభ్రంగా అయిపోతుంది అంతా. తర్వాత వాటిని వాటిని ఆరబెట్టాలి. ఇప్పుడు ఆ ప్రాసెస్ అయితే చేస్తున్నాను అనమాట నేను. ఇప్పుడు వెళ్ళి చూడండి చేటలో పోసి అన్నీ రెడీ చేద్దాము. నువ్వులు ముందుగా వీటిని చెరగాలి శుభ్రంగా. అయిపోయిందండి. శుభ్రంగా చెరిగి అన్ని చిన్న చిన్నగా పుల్లలు అలాంటివి ఏమైనా గడ్డి ఉంటాయి, గడ్డి సంబంధించినవి అవన్నీ తీసి పడేసి వచ్చాను. ఒక్క పురుగు కూడా లేదు, చాలా బాగున్నాయి నువ్వులు అయితే. ముందుగా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఇలా ఒక కొంచెం చిన్నపాటి గిన్నె తీసుకొని ఈ నువ్వులను తీసుకొని గాలి వేయడం, ఒక్క ఇసుక రేణువు కూడా లేకుండా గాలి వేయడం. ఇలా వేసేసి కొన్ని వేసేసి పట్టినంత తీసి వాటర్ తోటి బరువు అయితే కిందికి వెళ్ళిపోతాయి తొందరగా. ఇవి నువ్వులు అలకాగా ఉంటాయి కాబట్టి తొందరగా మునగవు. ఇలా అంటూ ఉంటే పైవన్నీ వచ్చేస్తాయి. ఇవన్నీ నువ్వులు కనిపిస్తుందా?
ఇలా నెమ్మదిగా అనాలి. పైన ఉన్న నువ్వులన్నీ మన చేతిలోకి వచ్చేస్తాయి. ఇందులో అడుగున ఇసుక లాంటిది ఏదైనా ఉంటే అక్కడే ఉండిపోతుంది. ఇదే విధంగా వాటర్ వేసుకొని మనం నెమ్మదిగా ఇలా అంటూ ఉంటే అడుగున ఇసుక వెళ్ళిపోతుంది, పైన నువ్వులు వచ్చేస్తాయి. పెద్దవాళ్ళకందరికీ తెలిసే ఉంటుంది ఇలాంటి ప్రాసెస్ అంతా చేసేది. కొత్తగా చేయని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం చూపిస్తున్నాను. క్లియర్గా నీట్గా అర్థమవుతుంది నేను ఎలా చేస్తున్నాను. ఇప్పుడు అలాగే వెళ్ళిపోతున్నాయి అన్నీ, మొత్తం వేసేసాను.
మధ్యాహ్నం మధ్యాహ్నం
ఇవి వాటర్లో పూర్తిగా మునిగేలా చేసి
సీరియస్గా
లైట్గా ఇలా అంటూ ఉంటే పైనంతా నువ్వులు వచ్చేస్తూ ఉంటాయి.
అంతే.
తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ అచ్చం అలాగే చేసేసుకోవాలి. రెండు సేమ్ ఇలాగే. మా వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. వీడియో ఎలా ఉందో చూడండి. పైన అంత నువ్వులు వచ్చేస్తున్నాయి.
అన్నీ అనేసాం కదండి. ఇక అడుగున చూడండి కొద్దిగా ఉన్నాయి, ఒక చారడన్ని ఉన్నాయి. ఇప్పుడు అసలైనది పని ఇప్పుడు ఉంటుంది. ఇందులోనే ఇసుక ఉంటుంది. ఇలా అంటూ వేస్తే నువ్వులన్నీ చేతిలోకి వచ్చేస్తాయి. ఇందులో ఒక్క ఇసుక కూడా ఉండదు. వాటర్ వేసేసుకోవాలి. నెమ్మదిగా ఇలాగే అనుకోవాలి. ఎందులోనన్నా సరే ఎప్పుడైనా ఇసుక ఉంది అంటే, మనం తీయలేని ఇసుక ఉందంటే ఇలా చేస్తే వెళ్ళిపోతుంది. అయిపోయిందంటే కొన్ని వచ్చేసాయి అడుగులో. ఇందులో ఎంత ఇసుక ఉంది, ఓకే ఇంత ఉంది ఇసుక అంతే. ఇంక ఇది వేస్ట్ చల్లేయడమే దీన్ని. వీటిని ఇప్పుడు వడబోయాలి. వాటర్ అంటే అన్నీ చల్లిపోతాయి కాబట్టి ఈ పెద్ద గిన్నెల నుంచి ఒక చిన్న గిన్నెలోకి వీటిని అయితే మారుస్తున్నాను. ఇది అన్నం ఉంచే గుడ్డ తీసుకొని దీన్ని కడిగి వాటర్ అంతా పోయేలాగా పిండేసాను. పిండేసి దీనికి ఇలా కట్టేసి ఈ క్లాత్ని, అన్నం ఉంచే క్లాత్ కానీ ఇంకా ఏదన్నా పల్చాటి క్లాత్ కానీ తీసుకోవాలి. ఒక పల్చాటి గుడ్డ తీసుకొని ఈ వాటర్ అంతా చల్లేస్తే అయిపోయింది. మొత్తం వాటర్ అంతా పోయేదాకా పెట్టాలండి. ఇలాగే మొత్తం వాటర్ అంతా ఒక చుక్క వాటర్ లేకుండా అన్నీ వంపేసి ఇప్పుడు క్లాత్ తీసేసి వీటిని గాలికి ఆరబెట్టాలి. ఇప్పుడు వీటిని ఇప్పుడు ఈ కవర్ పైన ఆరబెడుతున్నాను. ఒక క్లాత్ మీద కానీ ఇలా కవర్ మీద కానీ ఆరబెట్టేసుకోవాలి. ఫ్యాన్ ఫుల్గా పెట్టేసి ఫ్యాన్ గాలికి ఆరబెడితే అయిపోయింది. బయటలాగా ఎండబెట్టుకోలేము, ఎండలు వస్తున్నాయి, వానలు వస్తున్నాయి, ఎండలు ఏం పడడం లేదు కాబట్టి. ఇంతేనండి నువ్వులు శుభ్రపరచడం అయితే ఈ రోజుకైతే ఈ శుభ్రపరిచే పని అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా నువ్వులు ఆరాక ఇంకా వాటిని ముద్ద పర ముద్ద చేయడానికి ఇంకా ఎంత ఏం ప్రాసెస్ ఉంటుంది అనేది అయితే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూపిస్తాను. ఈ నువ్వుల ముద్దలు లేడీస్కి నడుము నొప్పికి, కీళ్ళ నొప్పికి, కాళ్ళ నొప్పులకి చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది అనమాట. ఎంతో హెల్దీ ఫుడ్ ఇదైతే. మనం ఏ పండగకైనా కానీ పెట్టే నైవేద్యాలన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచివి. దేవతలకు ఇప్పుడు ఇవి కడిగి పెట్టాను. ఇప్పుడు నాగదేవతలకు, మన ఇంట్లో దేవతలకు నైవేద్యం ఏ విధంగా పెట్టాలి, మనం తినడానికి ఏ విధంగా చేసుకోవాలి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో నేనైతే క్లియర్గా చూపిస్తాను. మరి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. నమస్తే అండి.